అన్న టమాటా మనకి ఇలాంటి పచ్చదనం కానీ చిగురు కానీ ఇలాంటి ఉన్నప్పుడైతే దోమ, కాయలు పురుగు, మనకి కాపు డ్రాప్ అవ్వడం కానీ, అలాగే మనకి కాయ మచ్చ కానీ ఇలాంటివి అయితే అన్నీ అయితే వస్తుంటాయన్న. మనకి వైరస్ అనేది అయితే ఎక్కువైతే అటాక్ అయిందన్న టమాటాకి. నేనైతే ఎనిమిది సార్లు అయితే ముందు అయితే కొట్టినా వైరస్కి, కొద్దిగా అయితే కంట్రోల్ అయిందన్న. నాకు హండ్రెడ్ పర్సెంట్లో అయితే ఎయిటీ పర్సెంట్ అయితే చెట్లు అయితే మిగిలినాయన్న. ట్వంటీ పర్సెంటేజ్ అయితే నేను పెరికేసుకొని అయితే ముందు అయితే కొట్టుకున్నాను అన్న. కంపల్సరీ మనకి వైరస్ అనేది అయితే వచ్చినప్పుడైతే మనకి చెట్లను అయితే పీకేసుకొని అయితే మందు అయితే కొట్టుకోండి అన్న. మీరు కొద్దిమంది రైతులు చేసే మిస్టేక్ ఏంటంటే అవి ఏం కావని చెట్లను అయితే అలాగైతే ఉంచుతుంటారన్న. అలాగైతే చేయకండి అన్న. ఇలా చేసినప్పుడైతే మనకు ఏ ఈ చెట్టుకు వచ్చిన వైరస్ అయితే వేరే చెట్టుకు అయితే వస్తుందన్న. మనకు దాన్ని తీసేసి మందు అయితే కొడితే ఇంక వేరే చెట్టుకు అయితే రాదన్న. అలాగైతే చేసుకోండి అన్న. మనకి నెక్స్ట్ వచ్చేసి కాయలో పురుగు అన్న. కాయలో పురుగు అని అంటే మామూలు మందులు కొట్టుకునేటప్పుడు అయితే మంచి ఎండ ఉన్నప్పుడు అయితే పురుగుకు అయితే మందు కొట్టుకోండి అన్న. ఎందుకంటే మనకి వాటిలో మాడ ముచ్చుకున్నప్పుడు కానీ చిన్న చినుకులు పడుతున్నప్పుడు కానీ మందు కొడితే అది మందు కొట్టినా కానీ వేస్ట్ అయితే అవుతుందన్న. ఎందుకంటే మనకు పురుగు అనేది అయితే చనిపోదు అన్న అది. ఎందుకంటే మనకు మందు కొట్టిన తర్వాత పైకి అయితే వచ్చి అయితే తాకాలన్న. పురుగు తాకినప్పుడు అయితే పురుగు అయితే చనిపోతుంది అన్న. అది మనకి కాయలో బొక్క అయితే పెట్టుకొని అయితే లోపలికి అయితే పోతుందన్న. కాయ లోపలికి కాయ లోపలికి పోయినప్పుడు అయితే మనం పైన మందు కొడతాం కాబట్టి కాయలో పురుగు అనేది చాయదన్న. మనకి ఎండ అయితే కొట్టినప్పుడు అయితే మనకి కాయ మీదకి అయితే ఎండ పడితే అది బయటకు అయితే వస్తుందన్న. మందు అయితే మనం కొట్టింది అయితే బాగా అయితే పనిచేస్తుంది అన్న. అలాగే మనకి పూత డ్రాప్ అయ్యేది కానీ పూత డ్రాప్ అయ్యేది కానీ మనకి నీళ్ళు తేమ అనేది ఎక్కువైతే ఉండాలన్న. ఉన్నప్పుడే కాపు అయితే డ్రాప్ అయితే కాదన్న. మనకి వైరస్లు కానీ వైరస్ అయితే మనకి టమాటాకి అయితే చాలా ఎక్కువైతే అయ్యింది కదన్న. ఈ వైరస్ అనేది మనకి ఎప్పుడన్నా కానీ చినుకులు పడినప్పుడు అయితే అది ఎక్కువైతే వస్తుంటుంది అన్న చినుకుల్లోనే. కొంతమంది రైతులు కానీ టమాటాకి చాలా జాగ్రత్త అయితే తీసుకుంటారన్న. ఎందుకంటే మనకు టమాటా పండించే వాళ్ళు అయితే రైతులు మనకి కింద అయితే పేపర్ అయితే వేసి అయితే కాయ అయితే కుళ్ళిపోకున్నట్లయితే వేస్తారన్నాక అది మనకు పట్టా లాంటిది అయితే పట్టా లాంటిది అయితే కోపులు అయితే చేసి అయితే దాని మీద పరిచి బొక్కలు అయితే పొరిచి అయితే నాటుతారన్న. నాటిన తర్వాత అయితే మనకు కాయ పడినా కానీ పేపర్ మీద అయితే పడుతుందన్న. అలా అయితే చేస్తుంటారన్న కొంతమంది రైతులు. చాలా బాగా అయితే ఉంటుందన్న. ఇంకో నెక్స్ట్ స్టెప్ వచ్చేసి అయితే కట్టెలు అయితే నాటుతారన్న. కట్టెలు నాటి జియో వేసి కానీ మనకి కడుతుంటారన్న. అలాగైతే మనకి కాయ అయితే వర్షాలు వచ్చినప్పుడు అయితే ఎక్కువైతే కుళ్ళిపోతుంటుంది రైతులు అయితే ఇలాంటి చేసుకుంటే చాలా మంచిదైతే జరుగుతుందన్న. అన్న మనకి ఇంకోటి వచ్చేసి అన్న, మనము బాగా రేట్లు ఉన్నప్పుడు అయితే ఎంత కష్టపడి మందులు కొట్టుకున్నా కానీ ఎంత నీట్గా బాగా చూసుకున్నా కానీ అన్న, చెట్టు అయితే బిర్యానీ కానీ హైట్ అయితే రాదు, మనకి కాయ అయితే ఊరదు, మనకి ఇలాంటివి అయితే జరుగుతాయన్న. మామూలు రేట్లు అయితే డౌన్ అయితే ఉన్నప్పుడు అయితే మనకు రేట్లు తగ్గి ఉన్నప్పుడు అయితే మనం మందులు కొట్టుకుని ఏమనుకుని జెల్ అయితే హైట్ అయితే కాయ కానీ జెల్ అయితే ఊరుతుంటుందన్న. మనకి ఎందుకో నాకు అస్సలు అర్థమైతే కావడం లేదన్న. ఇలాంటివి అయితే జరుగుతూ ఉంటాయి అన్న. ఇంకొకటి వచ్చేసి అన్న, మనకి రైతులకు కట్టె నీళ్ళకైతే బాగా వస్తుందా, డ్రిప్కి అయితే బాగా వస్తుందా అని కొంతమంది అయితే అడిగినారన్న. మనకి కట్టె నీళ్ళకి అనేది అయితే మనకి నీళ్ళు కట్టినప్పుడు అయితే మనకు పైన అయితే పారిపోతాయన్న. పైన పారిపోయినప్పుడు అయితే మనకి చెట్టు అనేది అయితే నీళ్ళు అయితే పట్టుకో పట్టుకోదన్న ఎక్కువ. పట్టుకోకున్నప్పుడు మనకి చెట్టు అనేది అయితే లేదన్న హైటు లైటు చెట్టు అనేది పైకి హైట్ లేదు. అలాగే కాయ కానీ ఊరదన్న ఎక్కువ. ఎందుకంటే నీళ్ళు పైన పారిపోతాయి కాబట్టి మనకు అలాగా నీళ్ళు అయితే మింగితేనే కదన్న మనకి కాయ అయితే ఎక్కువ అయితే ఊరేది కానీ చెట్టు హైటే కాదు అయ్యేది. మనకి డ్రిప్ అనేది అయితే చెట్టు మేరన ఉంటుంది, వేర్ల మేరన అయితే డ్రిప్ అయితే ఉంటుంది కాబట్టి మనకు ప్రతి పడిని చుక్క అన్నీ లోపలికైతే పోతుంటాయి అన్న నీళ్ళు. ఎక్కడైతే సైడ్కి అయితే పోవన్నా. నీళ్ళు అయితే ఎక్కువ అయితే తీసుకుంటుంది అన్న చెట్టు. ఎక్కువ అయితే తీసుకొని చెట్టు అయితే హైట్ ఎక్కువ హైట్ని అయితే పెంచుతుందన్న చెట్టుని. చెట్టు హైట్ పెంచేది కానీ, కాయని ఊరిచ్చేది కానీ, పూత ఎక్కువ రావడం కానీ, కాపు ఎక్కువ రావడం కానీ అలాంటివి అయితే జరుగుతాయన్న డ్రిప్ వేసుకుంటే. అన్న ఇంకోటి వచ్చేసి అన్న కాయకి మచ్చ అన్న. ఇదైతే మామూలు కాయకి మచ్చ అన్న అంటే మామూలు ఎప్పుడన్నా కానీ చిన్న చినుకులు అయితే పడినప్పుడు అయితే మనకి కనిపించదు అన్న. అది కాయకైతే ఎక్కువైతే మచ్చ అయితే వస్తుంటుంది అన్న. మనకి కాయ మచ్చ అయితే వచ్చినప్పుడు అయితే చాలా రైతులు అయితే బాధ అయితే పడుతుంటారన్న. ఎందుకంటే మనకి మార్కెట్లో అయితే రేట్ అయితే డౌన్ అయితే పోతుందన్న. మచ్చ వస్తే మనకి బాగా అయితే నీట్గా అయితే ఉండి లావు సైజులు అయితే వచ్చినప్పుడు మనకి ధరలు అనేది మార్కెట్లో అయితే ఎక్కువైతే పోతాయన్న. దాని నుంచి అయితే రైతులు అయితే బాధపడుతుంటారన్న. చిన్న అయితే పూత నుంచి అయితే పింజ అయ్యేటప్పుడు అయితే మందు అయితే కొట్టుకోండి అన్న. అప్పుడే అప్పుడు మనం పూత నుంచి పింజ అయ్యేటప్పుడు కొట్టుకుంటేనన్నా మనకు కంట్రోల్ అయితే అయ్యేది. అలాగే ఎందుకంటే మనకి అప్పుడు కాయకైతే అనేది అయితే మచ్చ అయితే రాదన్న. అన్న మనకి ఇంకోటి వచ్చేసి అన్న, మనకి కాయ అయితే ఎక్కువైతే లావు ఊరడానికి అయితే మనకి ఏ ఎరువులు అయితే వేస్తే బాగుంటుందన్న అడిగినారన్న. మనకి టమాటాకి వచ్చేసి అయితే పద్నాలుగు ముప్పై అయితే వేస్తే బాగుంటుందన్న. పద్నాలుగు ముప్పై ఐదు అయితే వేస్తే మన కాయ అయితే ఎక్కువైతే లావు అయితే ఊరుతుందన్న. మనకు లావు ఊరినప్పుడు అయితే మార్కెట్లో ఎక్కువైతే డెవలప్మెంట్ అయితే అవుతుందన్న. ఎందుకంటే చిన్న కాయలకైతే రేట్ అయితే ఎక్కువ ఉండదన్న. మామూలు మనకి సైజు కాయ అయితేనే అన్న బాగుండేది మార్కెట్లోన. మనకి పద్నాలుగు ముప్పై ఐదు అయితే వేసుకుంటే మనకు కాయ అయితే లావు సైజు అయితే వస్తుందన్న. అలాగే మనకి ఇలాంటి పట్లకైతే ఊపు అయితే ఎక్కించుకోండి అన్న, కిందకి కానీ చేయకోకుండా అట్లా మనకి పట్లకైతే నీళ్ళు ఇడుచుకుంటే ఇంకా లావు అయితే వస్తుందన్న కాయల సైజులు కానీ. అలాగే కొంతమంది రైతులు మనకి పురుగు కానీ పూత కానీ పూత రాలేక కానీ అలాగే మనకి దోమకు కానీ ఇలాంటి మందులకైతే దోశ అయితే ఎక్కువ వేసి అయితే కొడుతుంటారన్న రైతులు. ఎందుకంటే మనకి ఇప్పుడు ఎనిమిది ట్యాంకులకి ఇచ్చేదాన్ని అయితే ఏడు ట్యాంకులకి అయితే కొడుతుంటారన్న. అలా అయితే చేయకండి అన్న. అలా చేయడం వల్ల అయితే మనకి కాయ అయితే డ్యామేజ్ అయ్యేది కానీ, పింజ రాలిపోయేది కానీ, పూత రాలిపోయేది కానీ, మనకి పైన చిగురు అయితే ఎండిపోవడం కానీ ఇలాంటివి అయితే జరుగుతుంటాయన్న. డోసు ఎక్కువ వేయడం వల్ల మనకి వాళ్ళు ఎంతైతే చెప్తారో అంతగా అయితే వేసి అయితే కొట్టుకోండి అన్న. ఎందుకంటే మనకు మందు బాగా పనిచేసింది అయితే మన మందు బాగా పనిచేస్తేనే అయితే పురుగు అయితే కానీ ఏమన్నా కానీ మందు బాగా పనిచేస్తే చనిపోతుంది అన్న. లేకపోయిందంటే మనకి ఇంకోసారి అయితే కొట్టుకోవాలన్న. ఎట్ట మీరు డోస్ అయితే ఎక్కువైతే వేసి అయితే కొట్టుకోండి అన్న. ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి అన్న. ఆల్లో పెట్టుకోవడం వల్ల అయితే నేను పెట్టిన ప్రతి వీడియో అయితే మీకు అయితే నోటిఫికేషన్ అయితే వస్తుందన్న. అలాగే ఛానల్కి అయితే లైక్ అయితే చేయండి అన్న. లైక్ చేయడం వల్ల అయితే మీలాంటి చూసే వాళ్ళకైతే కొంతమందికి అయితే ముందుకైతే సజెస్ట్ చేస్తుందన్న యూట్యూబ్. బాయ్ అన్న అందరికీ.